అందరికీ నమస్కారం. దాదాపు పదకొండు సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం సినిమా మీడియాతో ఇంటరాక్ట్ అవుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. నా నా లైఫ్లో నా ఫ్యామిలీ ఎప్పుడు ఏమీ కోరలేదు, నా వైఫ్ కానీ పిల్లలు కానీ. లాస్ట్ ఇయర్ నన్ను వాళ్ళు అడిగింది ఏంటంటే, పిల్లలు పెద్దలయ్యారు, వాళ్ళు అడిగింది ఏంటంటే, నా నేను సొసైటీ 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 అనుకుంటా నువ్వు యాక్ట్ చేసేటప్పుడు నేను చూడలేదు, ఇప్పుడు యాక్ట్ చేయి నానా అని అడిగారు పిల్లలు. సరే, దానికి సరైన సమయం సందర్భం వస్తుంది, వచ్చినప్పుడు మనం అది చేయ మనం అడగక్కర్లేదు. సినిమా ఎప్పుడు కూడా అండి, నువ్వు సప్త సముద్రాల్లో ఉన్న నాకు వస్తుంది. సినిమాకున్న గొప్ప విషయం అది. అలా ఏదో ఒక రోజు వస్తుందని నాకు తెలుసు. ఎప్పుడొకప్పుడు నేను ఖచ్చితంగా మళ్ళీ కనెక్ట్ అవ్వాల్సిందని తెలుసు నాకు. ఆ సందర్భంలో నేను యాక్చువల్గా ఒక తమిళ సినిమా తీసుకున్నాను, నేను కొన్నాను. నేను ఇంతకుముందు కూడా ప్రొడ్యూస్ చేశాను, తాజ్మహల్ అని మీ అందరూ తెలుసు. ఆ సందర్భంలో ఆ విజయ్ సేతుపతి గారి సినిమా ఒకటి కొన్నాను నేను. కొన్నప్పుడు ఫోర్త్ వేవ్ వస్తుంది, థర్డ్ వేవ్ వస్తుందని మళ్ళీ మొదలు పెట్టారు. అప్పటికే production, post production, pre production అంతా అయిపోయింది, డైలాగ్ వెర్షన్ అన్నీ అయిపోయింది, మ్యూజిక్ కూడా అయిపోయింది, అంతా టెక్నీషియన్ అంతా సెట్ అయ్యారు, అంతా అయిపోయింది అన్నారు. ఇంకా మనకి దరిద్రం మొదలలేదురా, వద్దులేక సరే అయిన వరకు అయిందిలేని అంతటితో ఆపేశాను. ఆపినప్పుడు మళ్ళీ అంతా లాస్ట్ ఇయర్ నేను ఒకసారి సరే నాకున్న సర్కిల్లో ఒక బెస్ట్ పర్సన్ చూజ్ చేసుకుని ఆయన దగ్గరికి వెళ్దామని చెప్పి వెళ్ళాను. ఆయన ఈటీవీ బాపినీడు గారు. ఆయన కలిసి ఇప్పుడు నా దగ్గర ఒక రెండు సినిమాలు ఉన్నాయండి, నేను చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అనిపించింది కరెక్ట్ కాదని భగవంతుడు ఆపాడేమో తెలియదు. ఈ సినిమాలు మీరు చూసి మీరు చేస్తాను అన్నా సరే, లేదంటే మీరు తీసుకున్నా సరే నాకు ఇది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి ఫ్రాంక్గా చెప్పాను ఆయనకి. ఆయన అంతా విన్నారు, సరే మా టీంకి ఇస్తాను చూస్తా అన్నారు. అన్న తర్వాత చాలాసేపు చాలా ఆప్యాయంగా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత నేను ఒక మాట చెప్తా శివాజీ చేస్తావా అని. చెప్పండి సార్. నువ్వు యాక్ట్ చేయవయ్యా అని అన్నారు. నేను చేయనని ఎప్పుడు అనలేదండి ఎవరితో కూడా. శివాజీ రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు, సీఎం అవుతాడు, పీఎం అవుతాడు అని జనం ఊరికే అనుకున్నారు. నాకు అసలు రాజకీయాల్లోకి ఎప్పుడు కూడా వెళ్ళాలని, రాజకీయ పార్టీలో ఉండాలని నేను ఎప్పుడు అనుకోలేదు. కేవలం ఆ రోజున్న ఎమోషన్స్, ఆ డివిజన్, ఆ ప్రాంతం అనే ఎమోషన్ తోటి నేను ప్రజల కోసం కనెక్ట్ అయ్యాను. రాజకీయాలు నేను ఎప్పుడు కూడా చేయాలనుకోలేదు, చేయలేదు కూడా. సో నన్ను అలా ఇంకా శివాజీ రాడు సినిమాలు చేయడానికి కొంచెం చాలా మంది అనుకున్నారు కాబట్టి అలా అవాయిడ్ అయిపోయానండి నేను. మీరు ఇస్తే చేస్తా సార్ అన్న, మీరు చెప్పండి ఏదన్నా ఉంటే చేస్తానన్నాను. ఒక one and half month two months తర్వాత ఒకరోజు ఈటీవీ నుంచి కాల్ వచ్చింది. ఆయన ఆయన పేరు సత్యనారాయణ. సత్యనారాయణ గారు ఒకసారి సాయికృష్ణ గారిని కలుస్తారని అంటే అప్పుడు మన నితిన్ గారు వాళ్ళు వాళ్ళు కలిశాను నేను. కలిసినప్పుడు వాళ్ళు ఇట్లా ఒక కథ ఉంది వినండి మీరు అని చెప్పి నాకు కథ కథ వినిపించారు. అదే నైంటీస్ Hashtag nineties middle class biopic. చాలా బ్యూటిఫుల్ స్క్రిప్ట్ అండి. వెంటనే నేను విన్న తర్వాత జస్ట్ టెన్ మినిట్స్ తర్వాత చెప్పాను. చెప్పిన తర్వాత ఓకే అండి చేద్దామని చెప్పాను. అదే ఇంకా ప్రొడక్షన్ అంటే సెట్స్ మీదకి వెళ్తుంది అన్నప్పుడు నాకు బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చింది. కానీ యాక్చువల్గా ముందు ఇదే నేను యాక్ట్ చేయటం ఫస్ట్ ఇదే. కాకపోతే మళ్ళీ రీఎంట్రీ స్క్రీన్ మీద మాత్రం బిగ్ బాస్లో కనిపించాను అందరికీ. సో బిగ్ బాస్ వచ్చింది. తర్వాత వీళ్ళకి కూడా చెప్పాను, ఇట్లా బిగ్ బాస్ వచ్చిందండి, మరి నాకు పలానా రోజు అడుగుతున్నారు, మీరు ఆలోకి ఫినిష్ చేయమంటే చేశారు. నైంటీస్ షూటింగ్ స్టార్ట్ అయింది. నా వల్లనే తొందరగా స్టార్ట్ చేశారు, నా కోసమే స్టార్ట్ చేశారు తొందరగా. అందరూ అనుకున్నట్టు, చాలా మంది అనుకున్నట్టు ఈ క్రేజ్ అది ఇది, కానీ నేను ఎప్పుడు ఇలాగే ఉన్నానండి. నేను వచ్చిన రోజు నుంచి నా లైన్ నేను ఎప్పుడు దాటలేదు. ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకంటూ ఒక టైం రావాలి, వచ్చినప్పుడే జనానికి మనం కనెక్ట్ అవుతాం. కొన్ని సందర్భాల్లో ఎందుకో మనకు తెలియని వాళ్ళు కూడా మన గురించి చాలా బాగా తెలిసినట్టు, మన పక్కింట్లో ఉండి చూసినట్టు మాట్లాడుతుంటారు. ఇలాంటి సందర్భం చాలా మంది మనుషులకు వస్తుంది, నాకే కాదు, ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది ఆర్టిస్టులకు వస్తాయి, చాలా మంది టెక్నీషియన్లకు వస్తాయి, చాలా మంది జర్నలిస్టులకు వస్తుంది, అందరికీ వస్తుంది. లైఫ్ లో ప్రతి వాడికి ఇంత ఎంట్రీ దొరికినా కానీ ఎక్కడో ఒక బ్రేక్ రాలేదనే ఫీలింగ్ అందరికీ ఉన్నట్టు నాకు ఉంది. ఆ సందర్భంలోనే బిగ్ బాస్ అనే ఒక ఆపర్చునిటీ వచ్చింది. సో దాంట్లో నా క్యారెక్టర్ చూశారు అందరూ. నేను రియల్ లైఫ్ లో కూడా ఇలాగే ఉంటాను. నాకు వచ్చింది నేను ఎప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళకే పంచాను. ఆ విషయంలో నన్ను బాగా దగ్గర తెలిసిన మీడియా మిత్రులందరికీ తెలుసు. నేను నాకు ఎంతో మంది అవకాశాలు ఇస్తే నేను నా చుట్టూ ఉన్న వాళ్ళకి చాలా మందికి అవకాశాలు ఇచ్చాను. అందుకే నేను ఆ ఫ్లోలో అన్నాను, నాకు అది ఇష్టం, బతుకు బతికించు నీ చుట్టూ ఉన్నాను. ఎందుకంటే బతకడమే కష్టమైపోయిన ఫ్యామిలీ నుంచి వచ్చిన మనిషిని కాబట్టి, బతుకు విలువ తెలుసు కాబట్టి ఈ రోజు కూడా నేను నమ్మేది ఒకటే, నీకు ఉపయోగపడినా పడతానని చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడిద్దా? పిల్లలకు కూడా చెప్తాను నేను, అన్నా అది మనకు దూరంగా ఉన్నా సరే వాడికి ఉపయోగపడిద్దా, చేసేద్దాం, మనకి తర్వాత వేరే వాడు చేస్తాడు మనకని. ఆ పద్ధతిలో ఉన్నాను కాబట్టి దేవుడు ఈ రోజున అదే అంటాను, నన్ను నిజాయితీగా ఉంటే ఎప్పటికీ సక్సెస్ ఏదో ఒక రోజు, ఆఖరికి నీ ఎనభై సంవత్సరాల వయసులో ఉన్నా కూడా నీ దగ్గరకు వస్తుంది. అది ఈ భూమి మీద బతుకున్నప్పుడు ఆ సక్సెస్ నువ్వు చూస్తావు. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ చాలా ఉన్నాయి. మీ కళ్ళ ముందు శివన్న ఉన్నారు. యాభై సంవత్సరాల తర్వాత అబ్బా అందరూ శివన్న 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 అని చెప్పి మీరు అంటా ఉంటే అనిపించింది, ఓకే నేను ఇన్ని సంవత్సరాల నా నా కోసం భగవంతుడు విన్నాడా? విని వినిన తర్వాత నిజంగా చెప్తాను, హౌస్ నుంచి వచ్చినాక ఇంతమంది సిరీస్లు చేసిన వాళ్ళు చాలా మంది ఎవరికి కూడా మనం అంత గొప్పగా బ్రేకులు చూసిందేం లేదు. కానీ నాది డిఫరెంట్ కేసు. నేను ఆల్రెడీ సినిమాలు చేస్తున్నాను కాబట్టి నేను వచ్చిన రోజు నుంచి స్క్రిప్ట్ వింటానే ఉన్నాను. అలా అని చెప్పి మనతో పెద్ద పెద్ద సినిమాలు ప్లాన్ చేస్తున్నారని నేనేం చెప్పను. కొంతమంది మంచి క్యారెక్టర్లు చెప్తున్నారు, కొంతమంది హీరోగా ఒక సినిమాలు తీసుకొస్తా ఉన్నారు. అవన్నీ పక్కన పెట్టేస్తే నైంటీస్ దగ్గరకు వస్తే, నైంటీస్ అనేది ఒక ఎక్స్ట్రాడినరీ వెబ్ సిరీస్ అండి. ఈటీవీకి ఎంతైతే క్రెడిబిలిటీ ఉందో ఆ క్రెడిబిలిటీని ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే ఒక వెబ్ సిరీస్ ఇది, అందులో ఎటువంటి సందేహం లేదు. దానికి డైరెక్టర్ మా కమల్ హాసన్, సారీ ఆదిత్య హాసన్, ఆదిత్య చాలా నాకు ఒక అంటే మిస్సమ్మ తీసినప్పుడు నీలకంఠ గారు ఎలా కనపడ్డాడు, ఆ స్టోరీ చెప్పేటప్పుడు నాకు అలా కనిపించాడు తను. అన్డౌటెడ్లీ నేను దీంట్లో ఎగ్జాగరేషన్ ఏంటో చేసినందువల్ల అతనే నాకు నెక్స్ట్ పిక్చర్ ఇది అతనికి ఉంటే ఇస్తాడో లేదో నాకు తెలియదు, వేరే విషయం. చాలా బ్రహ్మాండంగా నరేట్ చేశాడు, ఎవ్రీథింగ్ డీటెయిల్డ్ గా చాలా బాగా చేశాడు. డెఫినెట్ గా అనుకున్నాను ఈటీవీ విన్ దీనికి ఎంత సపోర్ట్ చేస్తుందో ఏమో అనే విషయం కూడా నేనేం ఆలోచన, ఎందుకంటే వాళ్ళకి తెలిసి ఈటీవీ ఏదైనా చేస్తే ఒకసారి వన్స్ ఫిక్స్ అయితే ఫిక్స్, దాని గురించి డిస్కషన్ ఉండదు, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉండదు. అందులో అంతా యంగ్గా వచ్చింది ఇక్కడ. అంటే మీరు నంబర్ అంతా twenty five years, twenty six, twenty seven years వాళ్ళే ఉన్నారు. సాయికృష్ణ గారు చూస్తానికి అలా కనపడతాడు కానీ చాలా చిన్నోడు. నా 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 యాభై సినిమా రిలీజ్ కూడా పుట్టాడు అతను, నిజం చెప్తున్నాడు. సో చాలా యంగ్ వీళ్ళందరూ కూడా కాస్త బిర్యానీ ఇవన్నీ పట్టడం వల్ల కొంచెం అలా ఉన్నారు కానీ నన్ను అలా కాదు, ఆయన కూడా చాలా చిన్నాడు. అందరూ నితిన్ గారు ఆయన ఇంకా పెళ్లి కాలేదు, వాళ్ళ ఎంగేజ్మెంట్. ఏం చెప్తాం వీళ్ళందరికీ. అక్కడ మహాలక్ష్మి ఉంది, మరి ఏమైందో తెలియదు ఇంకా నాకు. మహాలక్ష్మి కానీ ఆ పక్కన కానీ అందరూ యంగ్. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఇలాంటి యంగ్ బ్యాచ్ తో ట్రావెల్ అవ్వండి. యంగ్ బ్యాచ్ నేను ట్వంటీ ఫైవ్ థర్టీలో ఉన్నప్పుడే నాకు ఒక కెరీర్ ఏర్పడింది. వీరితో పాటు వెనక ట్రావెల్ అవ్వగలిగితే చిన్న చిన్న దరిద్రాలు ఏమైనా ఉన్నా మనకి నెట్టుకొని వెళ్ళిపోతుంది అది. సో యంగ్ బ్లడ్, నిజంగా చెప్తున్నా, యంగ్ డైరెక్టర్స్ ఇప్పుడు ఎందుకు ఇంత ఇండస్ట్రీ ఇంత ఫ్లరిష్ అవుతుందంటే అదే కారణం. వాళ్ళకుండే తపన, వాళ్ళు చెయ్యాలని ప్రతి దానికి దేనికి కూడా అసలు పోయి ఎక్కడే పడుకుంటారు, అక్కడే కూర్చుంటారు, ఎక్కడెక్కడ కూర్చుంటారు. వాళ్ళ చూసి మనం కూడా వీళ్ళు ఏదో అనుకుంటారంటే మనం కూడా వాళ్ళకంటే ఇంకో కొంచెం మన కింద కూర్చొని కూర్చుంటారా అని చెప్పి అంత మంచి కొన్ని అలవాట్లు అట్లా అవుతూ ఉంటాయి చూసినప్పుడు. అంత బాగా ఈ సిరీస్ ని. అలాగే మా ప్రొడ్యూసర్ నవీన్ మేడారం ఒక గొప్ప టెక్నీషియన్ అండి, అన్డౌటెడ్లీ. ఆయన రీసెంట్ గా ఒక స్క్రిప్ట్ చెప్పారు నాకు, మామూలు అంటే ఫ్రెండ్లీ ఉంటారు నాతోటి సినిమాల గురించి. ఒక స్క్రిప్ట్ చెప్పాడండి, నేను చెప్తున్నా రాసి పెట్టుకోండి వాళ్ళ, అది ఒక నెక్స్ట్ లెవెల్ ఫిలిం తెలుగు సినిమాకి. ఆయన చెప్పిన కథ, ఆయన చెప్పిన కథ తన విఎఫ్ఎక్స్ లండన్ లో విఎఫ్ఎక్స్ మీదనే తను చాలా సినిమాలకు వర్క్ చేసి వచ్చాడు. ఆయన చిన్నోడు కాదు, చిన్నోడు కాదు నవీన్ మేడారం. తను అన్ని కూడా నాకు మొత్తం తను విఎఫ్ఎక్స్ చేసిన సినిమాలు, ఇంగ్లీష్ సినిమాలు లిస్ట్ ఇస్తే షాక్ తింటాం, ఎగ్జాగరేషన్ ఉంటుంది. So very good technician. తాను ఈ స్క్రిప్ట్ ని యాక్సెప్ట్ చేయడం అనేది ఆ డెఫినెట్ గా ఆయన అంటే కథని జడ్జ్ చేసి కథ బాగుంటే ఆడుతుందని నమ్మి దీన్ని ఒక ప్రొఫెషన్ గా తీసుకొని ఇంకో కుర్రోడికి లైఫ్ ఇవ్వడం అనేది ఇంకో డైరెక్టర్, అది హ్యాట్స్ ఆఫ్. డెఫినెట్ గా నవీన్ గారు హ్యాట్స్ ఆఫ్ అండి, చాలా బ్రహ్మాండంగా. అలాగే మా కెమెరామెన్ అజింబాయ్ రెడీ, తోపు తమిళ సినిమా ఏం బిర్యానీ అది మళ్ళీ కడిసెల బిర్యానీ, తోపు ఫిలిం, తోపు కెమెరామెన్. అలాగే ఇప్పుడు గూఢచారి టూ ఆయన కెమెరామెన్. సో ఇంకా ఆయన గురించి చెప్పాల్సింది పెద్దగా ఆ ఫిలిమ్స్ గురించి చెప్తేనే మనకు అర్థమైపోద్ది. గొప్ప టెక్నీషియన్. అదే కుర్రోళ్ళతో ట్రావెల్ అవటం బెటర్ అని నాకు బాగా క్లారిటీ వచ్చేసింది. ఏదైతే మన మీద ఉన్న గౌరవంతో లాక్కొని పోతారని కూడా అర్థమైంది నాకు. అలాగే మన ఈటీవీ మొత్తం టీం అంతా కూడా చాలా బ్రహ్మాండంగా వాళ్ళు వాళ్ళే కోఆర్డినేట్ చేయడం. జనరల్గా ఏంటంటే క్రియేటివ్ హెడ్ అంటే ఏంటంటే ఆయన ఒక ఆఫీసులో కూర్చొని ఇదివరకు ఇదివరకటి రోజుల్లో మంచి చక్కటి బిర్యానీలు తెచ్చుకొని బ్రహ్మాండంగా బాగా ఆ మనం జడ్జ్ చేస్తూ మన గురించి తెలియకపోయినా ఆర్టిస్టులు అట్లా ఉండేది. కానీ నితిన్ అలా కాదు. ఆయన ఫస్ట్ డే నుంచి నాకు ఫోన్ చేసింది ఆయన ఫస్ట్ అసలు యాక్చువల్గా ఈ కథ గురించి ఫస్ట్ డే నుంచి ఈ ప్రాజెక్ట్ కానీ అలాగే మిగతా ప్రాజెక్టులు కూడా తనంతా డెడికేటెడ్ గా వర్క్ చేసే ఒక టీం దొరకడం డెఫినెట్ గా చాలా లక్. ఈటీవీ విన్ యాప్ కి డెఫినెట్ గా మంచి టీం దొరికింది. సో ఈ సిరీస్ ని కనుక అందరూ యాక్సెప్ట్ చేయగలిగి ముందుకెళ్ళగలిగితే తెలుగు సినిమాలో, తెలుగు ఇండస్ట్రీలో మనకి ఎట్లాగైతే ఓటీటీ ప్లాట్ఫామ్స్ అంటే ఓన్ తెలుగు ప్లాట్ఫామ్స్ తెలుగు వాళ్ళు స్టార్ట్ చేసిన లైక్ ఆహా, లైక్ ఇప్పుడు ఈటీవీ విన్, అలాగే ఈ సిరీస్ కి మ్యూజిక్ చేసినటువంటి సురేష్ ఎంత బాగా అంటే ఎంత బాగా అంటే ఒకటండి, మీ టాలెంట్ ఫస్ట్ కాదు, మీ బిహేవియర్ ఫస్ట్. అది మిమ్మల్ని ఆఫీస్ దాకా ప్రొడ్యూసర్ దాకా తీసుకెళ్తుంది. సో ఆ బిహేవియర్ ఎలాగుందో దానికి టెన్ టైమ్స్ తన వర్క్ డెఫినెట్గా అంత బాగుంది ఈ సిరీస్లో. అలాగే ఆర్ట్ డైరెక్టర్.